KTV RK news కి స్వాగతం. అరుదైన శస్త్రచికిత్స అందించి మృత్యువుతో పోరాడుతున్న రోగికి మెరుగైన చికిత్స అందించి ప్రాణాలను కాపాడిన సంఘటన రాజమహేంద్రవరం RACC ICU intense care హాస్పిటల్లో చోటు చేసుకుంది. RACC ICU critical care వైద్యులు డాక్టర్ తాటికొండ చంద్రమౌళి తెలిపిన వివరాల ప్రకారం సెప్టెంబర్ 22న ఏలూరులోని ఆశ్రమ వైద్య కళాశాలలో MBBS రెండో సంవత్సరం చదువుతున్న 20 ఏళ్ల విద్యార్థిని శ్రీకాకుళం టెక్కలి గ్రామానికి చెందిన చింతాడ హారిని మారేడుమిల్లిలోని జలతరంగిణి జలపాతం వద్ద వరదల వలన ప్రమాదవశాత్తు జలపాతంలో పడి ప్రమాదానికి గురైంది. హారిని ఆమె స్నేహితులు మరో నలుగురు వైద్య విద్యార్థులతో కలిసి భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా పొంగి పొర్లుతున్న నీటిలో చిక్కుకున్నారు. ముగ్గురు విద్యార్థినులు గల్లంతవ్వగా హారిని ప్రాణాపాయ స్థితిలో ఉండగా హుటాహుటిన రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో వైద్యుల సూచన మేరకు ఆమెను రాజమండ్రి అడ్వాన్స్డ్ క్రిటికల్ కేర్ ICU RACC ఐసీయూకి తరలించారు. Doctor Chandramouli Tatikonda critical care specialist ఆయన టీం సభ్యులు ఈ కేసును ప్రత్యేకంగా దృష్టి సారించి అంకిత భావంతో వైద్య సేవలు అందించారు. హారిని వెంటిలేటర్ సపోర్టుపై ఉంచారు. సకాలంలో ఇంటెన్సివ్ కేర్ పొందిన తర్వాత హారిని చెప్పుకోదగ్గ కోలుకున్నారని, ఇప్పుడు స్థిరంగా ఉందని ప్రకటించడానికి సంతోషిస్తున్నామని డాక్టర్ చంద్రమౌళి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ RACC ICU hospital అత్యధిక పరికరాలతో వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. సకాలంలో తమ వద్దకు రోగిని తీసుకువస్తే మెరుగైన వైద్య సేవలు అందించి వారిని కాపాడగలమని అన్నారు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన ప్రజలు తమ హాస్పిటల్ అందించే వైద్య సౌకర్యాలు వినియోగించుకోవాలని సూచించారు. హారిని సోదరుడు చింతాడ జీవన్ కుమార్ మాట్లాడుతూ RACC ICU వైద్యులు డాక్టర్ టి చంద్రమౌళి అందించిన అరుదైన చికిత్స వలన తన చెల్లి హారిని కోలుకుందని ఆనందం వ్యక్తం చేశారు. ఊపిరితిత్తుల్లో నీరు చేరి కోమాలోకి చేరిన హారిని RACC ICU హాస్పిటల్కు తీసుకువచ్చినట్టు తెలిపారు. ఆమెకు అత్యాధునిక పరికరాలతో ఊపిరితిత్తుల్లో చేరిన నీటిని మొత్తం బయటికి తీసి సకాలంలో వైద్య సేవలు అందించారని పేర్కొన్నారు. డాక్టర్ టి చంద్రమౌళి టీం అందించిన వైద్య సేవల వల్లనే తన సోదరి హారిని తిరిగి కోలుకుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రమౌళి బృందానికి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు తాటికొండ చంద్రమౌళి. నేను చీఫ్ ఇంటెన్సివిస్ట్ RACC ICU అండి, ఆపోజిట్ HP gas, Danavaipeta, Rajahmundry. మన సిహెచ్ హరిణి ప్రియా అనే అమ్మాయి ఆశ్రమంలో సెకండ్ ఇయర్ MBBS చదువుతుంది. ప్రమాద రీత్యా తనకి మారేడుమిల్లిలో జల ప్రమాదం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి మా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. వచ్చేటప్పటికి తను సీవియర్ మెటబాలిక్ అండ్ రెస్పిరేటరీ ఎసిడోసిస్తో, అక్యూట్ పల్మనరీ ఎడిమా విత్ ARDSతో మన దగ్గర అడ్మిట్ అయ్యారు. కండిషన్ చూసి క్రిటికల్ అని తెలిసి మేము వెంటిలేటర్ మీద పెట్టామండి. ఫస్ట్ రోజు ఆవిడ బీపీ డౌన్ అవడం వల్ల యాంటీబయాటిక్స్ అండ్ వాసోప్రెసర్స్ స్టార్ట్ చేసాము. లంగ్ ప్రొటెక్టివ్ వెంటిలేటర్ స్ట్రాటజీస్ అంటారు, అది ఇచ్చాము. High PEEP and driving pressure guided ventilation చేసామండి. సెకండ్ డే గ్రాడ్యువల్గా P peak pressures and P plateau pressures అంటారు, అవి మెయింటైన్ అయ్యి అవి తగ్గుతూ వచ్చాయి. సో FiO2 requirement తగ్గుతూ వచ్చిందండి సెకండ్ డే. దాని తర్వాత గ్రాడ్యువల్గా వెంటిలేటర్ తీసాము. థర్డ్ డే ఆవిడ వెంటిలేటర్ నుంచి బయటికి తీయడం జరిగింది యాంటీబయాటిక్ కవరేజ్తో. మధ్యలో ఆవిడకి అక్యూట్ మయోకార్డైటిస్ రావడం జరిగింది ట్రాపై బేస్డ్గా. ట్రాపై సీరియల్గా తగ్గడం కూడా జరిగింది. సో 4 డేస్ తర్వాత ఆవిడని వార్డుకి షిఫ్ట్ చేసామండి. వార్డుకి షిఫ్ట్ చేసిన తర్వాత 2 డేస్ నుంచి వార్డులో తను బాగా మెయింటైన్ అవుతున్నారు కండిషన్ అంతా కూడా. So successfully we removed her from the ventilator and the little one has been saved. So I'm thanking my team అండి. My team of cardiologist Doctor Sharath, Doctor Shakti physician and Doctor Ratnakar and Doctor Rajendra Babu orthopedician. వీళ్ళందరూ మా team. I'm the chief consultant and primary consultant. Thank you sir, నమస్తే. సో ఈ రకమైన కేసెస్ ఏవైనా మీ దృష్టిలో పడితే కనుక మా దగ్గరికి ఎర్లీ ఇంటర్వెన్షన్ అంటే ఒక గంటలోపు తీసుకురాగలిగితే మేము ఏమైనా చేయగలమండి. దానికి మారేడుమిల్లిలో ఉండే లోకల్ ప్రజలకు మేము thanks చెప్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఆ టైంకి కరెక్ట్గా థింక్ చేసి ఒక మంచి అడ్వాన్స్డ్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే బాగుంటుందని మన దగ్గర షిఫ్ట్ చేయడం జరిగింది. సో అక్కడ 3:30 జరిగిన తర్వాత 3:30 ఆ ప్రాంతంలో తర్వాత మన దగ్గరికి వచ్చేటప్పటికి 8:30 అయినా సరే మనం దాన్ని విత్ ఇన్ స్టిపులేటెడ్ టైంలో ఉండడం వల్ల ఎర్లీగా మనం వైద్యం స్టార్ట్ చేసాం. సో ఇలా ఈ విధంగా ప్రజానికాన్ని తెలియపరిచేది ఏంటంటే ఇలాంటి కేసెస్ ఏమన్నా వస్తే మన దగ్గరికి త్వరగా తీసుకొస్తే we can definitely do good to the patients. Once again I thank the people who referred the patient, my team of doctors, and also God bless the little one and also to the parents. Thank you.
కుటుంబం ఏ విధంగా
మొదటి రోజు వాళ్ళు మన దగ్గర నుంచి హయ్యర్ సెంటర్ తీసుకెళ్తానని చెప్పారండి. నేను అట్లీస్ట్ ఇప్పుడు బీపీ సపోర్ట్ అవసరం పడుతుంది కాబట్టి ఈ టైంలో షిఫ్ట్ చేయడం చాలా డేంజరస్ అండి. ఒకసారి బీపీ స్టెబిలైజ్ అయిన తర్వాత తీసుకెళ్దామని చెప్పాను. సో ఆ రకంగా తీసుకెళ్ళడం వల్ల ప్రాణం కూడా ప్రమాదం ఉందని చెప్పడం వల్ల మనల్ని నమ్మి మన దగ్గర ఉంచారు. సో సక్సెస్ఫుల్గా మనం ఆవిడ వెంటిలేటర్ మీద తీసుకురావడం జరిగింది. మా వాళ్ళ తల్లిదండ్రుల నమ్మకానికి కూడా నేను ధన్యవాదాలండి. సో ఎవరేం చేసినా ఏం జరిగినా ఆ చిన్నపిల్ల అయితే బ్రతికింది. ఆ విధంగా నేను చాలా ఆనందంగా కూడా ఉన్నాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి.
ఆ అమ్మాయి కూడా మెడికల్?
ఆ అమ్మాయి MBBS second year doctor అండి, ఇంకా చదువుతుంది అమ్మాయి.
ఎక్కడ సార్?
ఏలూరు ఆశ్రమ మెడికల్ కాలేజ్ అండి.
ఎలా ఉంది సార్ మన?
బాగుందండి. మేము హాస్పిటల్ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. సక్సెస్ఫుల్గా ఇప్పుడు ప్రస్తుతానికి 4 పేషెంట్ వెంటిలేటర్ నుంచి బయటకు తీయడం జరిగింది. ఒక కార్డియాక్ అరెస్ట్ పేషెంట్ కూడా సక్సెస్ఫుల్గా వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చిందండి. సో ఈ రకంగా ప్రజలు మేము చెప్పేది ఏంటంటే, ఏమైనా పేషెంట్ రిఫర్ చేస్తే మాకు కొంచెం టైం ఉండేలాగా ఒక 1 or 2 అవర్స్లో పంపిస్తే మేము డెఫినెట్లీ బెనిఫిట్ చేయగలం అని నమ్ముతున్నాం మేము.
మన హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏమన్నా?
మన హాస్పిటల్లో అన్ని రకాల హై ఎండ్ వెంటిలేటర్స్ ఉన్నాయండి, హై ఎండ్ మానిటర్స్ ఉన్నాయి, ల్యాబ్స్ అన్నీ కూడా విత్ ఇన్ హాస్పిటల్లో జరుగుతాయండి. అల్ట్రాసౌండ్ మెషిన్ మనకు బెడ్ సైడ్ ఉంది. ఏమైనా క్రిటికల్ పేషెంట్స్ ఉంటే డయాలసిస్ అవసరం కూడా పడిన పేషెంట్స్ కూడా ఒక high end dialysis machine with dialysis technician మన దగ్గర అవైలబిలిటీ ఉన్నారండి. నమస్తే.
22nd మధ్యాహ్నం ఇన్సిడెంట్ అయింది సార్. మా చెల్లికి మారేడుమిల్లిలో ఇన్సిడెంట్ అయింది. ఫ్లడ్స్ వల్ల చిన్న ఇన్సిడెంట్ అయింది. 22nd night around 8:30 కల్లా ఇక్కడ తీసుకొచ్చాం. RACC ICU doctor Chandramouli sir దగ్గర తీసుకొచ్చాం సార్. సో అప్పుడు క్రిటికల్గా ఎలా ఉండదంటే సెన్స్లెస్తో ఉండేది, ఇంకా హోప్లెస్ సార్, అసలు ఏం బాగాలేదు, పేషెంట్ కండిషన్ బాగాలేదు. సో సార్ దగ్గర నుండి కేర్ తీసుకొని అంతా బాగానే ఉంది. వెంట వెంటనే వెంటిలేటర్ ద్వారా ఆక్సిజన్ పంపించేసి మొత్తం క్లియర్ చేశారు సార్. అరౌండ్ 20 అక్కడికి 48 అవర్స్ తర్వాత, సారీ, ఆ నెక్స్ట్ డేకి కొద్దిగా రిలీఫ్ ఇచ్చింది సార్. ఒక 10% బాగానే క్లియర్ అయింది. ఆ నెక్స్ట్ డే అంటే థర్డ్ డేకి వచ్చేసరికి మాట్లాడడం అన్ని లైట్ లైట్గా కొద్ది కొద్దిగా మాట్లాడడం అంత బాగానే ఉంది. ఫోర్త్ డేకి వెంటిలేటర్ ద్వారా తీసేసారు. ఫిఫ్త్ డే వెంటిలేటర్ తీసేసిన తర్వాత 48 అవర్స్ అబ్జర్వేషన్ ఉంచారు సార్ ఐసీయూలోనే, RACC ఐసీయూలోనే వెంటిలేటర్ ద్వారా ఉంచారు చంద్రమౌళి సార్ గారు అని. ఇప్పుడు నిన్న ఈవినింగ్ 3:30 కల్లా మొత్తం క్లియర్ అయింది. స్పెషల్ రూమ్కి షిఫ్ట్ చేసాం నిన్న. ఇప్పుడు అంతా ఓకే, బాగానే ఉంది అంతా. అది సార్.
మాట్లాడుతున్నారు కదా?
బాగానే మాట్లాడుతాం సార్, అంతా మాట్లాడడం అంతా బాగానే ఉంది.
హాస్పిటల్లో సర్వీస్ ఎలా ఇచ్చారు?
హాస్పిటల్ సర్వీస్ బాగానే ఉంది సార్, ప్రాబ్లం లేదు. ఏ ఫోన్ కాల్కైనా రెస్పాండ్ అవ్వడం, సార్ 24 అవర్స్ ఇక్కడ ఉండడం, అలా చేస్తున్నాం. అంతా బాగా అబ్జర్వేషన్ అంతా బాగానే ఉంది సార్.
అబ్జర్వేషన్
అలా ఏం ప్రాబ్లం లేదు.
ఏ ఊరండి?
మాది టెక్కలి సార్, మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్.
హాస్పిటాలిటీ అన్నీ బాగున్నాయి.
హాస్పిటాలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి సార్, అలా ప్రాబ్లం ఏం లేదు. Okay sir.